తొలి భూపోరాటానికి నాంది పలికిన వీరవనిత చాకలి ఐలమ్మ. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కథనం. నిజాం రాష్ట్రం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో భూములకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడింది. పోరాటాలకు స్ఫూర్తినిచ్చింది. ఆమె చరిత్ర తెలంగాణకు గర్వకారణం. వరంగల్ జిల్లా రాంపర్తి మండలం కృష్ణాపూర్ గ్రామంలో ఓరుగంటి సాయిలు మల్లమ్మ దంపతులకు చాకలి ఐలమ్మ 1895 సెప్టెంబర్ 26న జన్మించింది. తన 14వ ఏటనే జనగామ జిల్లా చిట్టాల గ్రామానికి చెందిన నరసయ్యతో బాల్య వివాహం జరిగింది. ఐలమ్మ సంతానం 5 కుమారులు, ఒక కుమార్తె. ఆర్థికంగా వెనకబడిన కుటుంబం కావటంతో కులవృత్తితో పాటు వ్యవసాయం కూడా చేసేవారు. వారికి సొంత భూమి లేకపోవటం వల్ల మల్లంపల్లి మక్తాదార్ ఉత్తమరాజు కొండలరావు దగ్గర 4 ఎకరాలు కౌలుకు తీసుకున్నారు. ఐలమ్మ చురుకైన మహిళ, ధైర్యవంతురాలు, కలుపుగోలు మనిషి. ఆమెకు ఊరి ప్రజలతో మంచి సంబంధాలు ఉండటం వల్ల ఊరి రైతులు వ్యవసాయ కూలీల సహకారంతో వ్యవసాయం చేసేవారు. తిండి గింజలు పోను మిగతా ఆదాయంతో సంతోషంగా జీవిస్తున్న వారి జీవితంలోకి పెత్తందారీ భూస్వాములు అడుగుపెట్టి వారి పంట దోచుకోవటానికి అరాచకం సృష్టించారు. పాలకుర్తి పోలీస్ పటేల్ శేషగిరిరావు ఐలమ్మను కుటుంబంతో వచ్చి తన పొలంలో పనిచెయ్యాలని ఒత్తిడి చేయటంతో పనిచెయ్యటానికి నిరాకరించింది. పాలకుర్తి పట్వారీ పప్పులు ఉడకక ఐలమ్మ కుటుంబం కమ్యూనిస్టుల్లో చేరిందని విస్నూర్ దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డికి ఫిర్యాదు చేశాడు. ఈ కేసులో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అగ్ర నాయకులతో పాటు ఐలమ్మ కుటుంబాన్ని ఇరికించారు. అయినప్పటికీ న్యాయస్థానంలో తీర్పు దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా వచ్చింది. వంగి దండాలు పెట్టే రోజుల్లో శివంగిలా గర్జించింది ఐలమ్మ. ఆమె కొంగు నడుముకు చుడితే దొరతనం తోక ముడవాల్సిందే. ఆమె కొడవలి చేతపడితే పీడిత జనం కడలిలా తరలివచ్చారు. ఆడదని అలుసుగా చూసిన వారి కంట్లో నలుసు అయ్యింది. ఆమె తెగింపుతోనే వెట్టిచాకిరీకి ముగింపుకు వచ్చింది. దొరను ఢీకొన్న ధీరవనిత నడీలులో గడీలను గడగడలాడించింది. ఎత్తిపట్టిన చేతిలో ఎర్రజెండా అయ్యింది. ఆమె ఎవరో కాదు, వీరనారి చాకలి ఐలమ్మ. ఆశయమే ఆశగా శ్వాసించింది. సాహసంతోనే సావాసం చేసింది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరులో మమేకమైంది. భూమి లేకపోతే జిందగీ లేదని రక్త తర్పణం చేసిన బదంగి దారిలో నడిచింది. పోరు దారిలో అయిన వాళ్లను పోగొట్టుకుని అందరికీ అయినదానిలా నిలిచింది. బాంచత్ నీ కాల్మొక్తా అన్న జనం చేత బందూకు చేతబట్టింది. వెట్టి చాకిరీ చేసేవాళ్లు అలకా జనం కాదు, సహస్ర వృత్తులు చేసే సకల జనం అని చాటి చెప్పింది. ఐలమ్మ కుటుంబాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే సంఘం పట్టు కోల్పోతుందని భావించిన రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ పోలీస్ పటేల్ను పిలిపించుకుని ఐలమ్మ కౌలుకు తీసుకున్న భూమిని అక్రమంగా తన పేరున రాయించుకున్నారు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని పంటను కోసుకురమ్మని 100 మందిని దేశ్ముఖ్ పంపాడు. ఆంధ్ర మహాసభ కార్యకర్తలు వరిని కోసి వరికట్టలు కట్టి ధాన్యం ఐలమ్మ ఇంటికి చేర్చారు. భీంరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరిలు సైతం ధాన్యపు బస్తాలను భుజంపై వేశారు. ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. ఐలమ్మ చేతిలో రెండుసార్లు పరాజయం పాలైన రామచంద్రారెడ్డి, దేశ్ముఖ్ ఐలమ్మ ఇంట్లో ఉన్న ధాన్యాన్ని, ధనాన్ని దోచుకుని ఇల్లు కూడా తగలబెట్టారు. ఐలమ్మ కూతురు సోమనర్సమ్మపై అత్యాచారం కూడా చేశారు. కాలినడకన వెళ్లి దొరకు సవాలు విసిరింది. ఐలమ్మ భూపోరాటం విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. అలాగే 90 ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. ఐలమ్మ భూపోరాటంతో మొదలుకొని సాయుధ పోరాటం చివరి వరకు 4000 మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. 10 లక్షల ఎకరాల భూమి పంపకం జరిగింది. ఆమె తెగువ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బలం పెంచింది. ఎంతోమంది పేదలకు మేలు చేసింది. ఐలమ్మ త్యాగం వల్ల, పోరాటం వల్ల ఎన్నో ఫలితాలు సాధించింది. కానీ ఫలితాలు ఆమెకు దక్కలేదు. స్వాతంత్ర సమరయోధుల పింఛన్ కూడా రాలేదు. పోరాట యోధురాలిగా గుర్తింపు రాలేదు. తాను కౌలుకు చేసిన భూమి కూడా తనకు దక్కలేదు. ఆమె ముసలితనంలో కూడా బతుకు పోరాటమే చేసింది. గొప్ప పోరాట యోధురాలు. అనామకురాలిగానే బ్రతుకు వెళ్లదీసింది. చివరి రోజుల్లో తిండి లేక తిప్పలు పడింది. కుటుంబ సభ్యులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆమెను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పేరు చాకలి ఐలమ్మది.